ఊరికనే ప్రజలను రెచ్చగొట్టి ఆయన ఉండడు అది అనద్దు. మీకంటే ఎక్కువ అవైలబుల్ ఉంటా. మీరు ప్రజెంట్ నాయకులు ఎవరుండారో వాళ్ళకంటే నేను అవైలబుల్ ఉంటా. నీకు అందరికీ చెప్తున్నాను, ఊరికనే కామెంట్స్ చేసి ఏదో రెచ్చగొట్టేసి నెల్లూరులో ప్రజలందరినీ మీ దగ్గర ఓట్లు వేయించుకొని గెలిచేసి మళ్ళీ ఆయన అడ్రస్ ఉండడు అనేది వద్దు. కాబట్టి ఊరికనే రెచ్చగొట్టి నారాయణ సార్ ఉండడు ఉండడు ఉండడు, ఎక్కడికి పోతాను? ఇక్కడ చక్కగా మెడికల్ కాలేజీ ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్, ఇన్స్టిట్యూషన్స్ పుట్టాను, పెరిగాను. అసలు నేను ఎందుకు చేసి ఉండాలి నెల్లూరుకి? నేను కంటెస్ట్ చేయలే, దానికి జవాబు చెప్పమానండి. నేను కంటెస్ట్ చేయలే 2014లో మంత్రి అయ్యా. నెల్లూరుకి అన్ని పనులు ఎందుకు చేయాల్సి చెప్పండి. పుట్టి పెరిగాను కాబట్టి నా నైతిక బాధ్యత. అన్నా క్యాంటీన్లు 7 అన్నా క్యాంటీన్లు మూతేశారు. లాంటి రాష్ట్రంలో 2,25,000 మంది 3 పూట్ల భోంచేస్తున్నారు. నెల్లూరులో చక్కటి ఏసీ బస్ స్టాండ్లు 5 పెట్టా. ఎక్కడైతే ఈ టౌన్ బస్సులు ఆగుతాయో ఆ టౌన్ బస్సుల దగ్గర ఎండాకాలం ఎక్కువగా నెల్లూరులో సీకోస్ట్ దగ్గర కాబట్టి సీకోస్ట్ దగ్గర హ్యూమిడిటీ ఉంటుంది, ఎండాకాలం ఎక్కువ కాబట్టి 7 చేయించా. కానీ దాన్ని కూడా మూతేస్తారు. ఏం చేసింది తెలుగుదేశం గవర్నమెంట్ అంటే ఏం చెప్పాలి అసలు? అసలు ఆ మాట ఎలా వస్తుంది? కాబట్టి ఇవన్నీ కరెక్ట్ కాదు ఖచ్చితంగా. ఎందుకంటే కొంతమంది ఇంకా వ్యాపారస్తులు భయపడుతున్నారు పాపం. వాళ్ళే చెప్తున్నారు, సార్ కొద్ది రోజులు ఆగండి, మేము ముందుకు వస్తే ఏది బాలు కొడతారో తెలీదు, ఏ నోటీస్ ఇస్తారో తెలీదు, ఏ పోలీసు వాడు ఏ కేసు పెడతారో తెలీదు, ఏ గంజాయి కేసు పెడతారో తెలీదు. గంజాయి కేసు మన ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన పోతే ఒక ఇంట్లో షాప్ అతను వాళ్ళ మీద గంజాయి కేసు పెట్టారంట. పరిపాలన చేసేది వాళ్ళు, ప్రజలు గెలిపించింది వాళ్ళని, వైసీపీని గెలిపించింది. పనులు చేయాల్సింది వాళ్ళు, మేం కాదు. తిరగాల్సింది వాళ్ళు, నేను కాదు. ప్రజల దగ్గరికి తిరిగి ప్రజలకు సేవ చేయాల్సింది గెలిచిన వాళ్ళు. నేను మంత్రిగా 5 సంవత్సరాలు అంటే 5 సంవత్సరాలు నేను చక్కగా తిరిగా. నేను 2 వీలర్ వేసుకుని తిరిగా, బైక్లోనే తిరిగా, తిరిగి ప్రజలకు చేయాల్సిన సేవ చేశాను కాబట్టి ఈరోజు గుర్తిస్తున్నారు. అంతేగాని నారాయణ సార్ తిరగలేదు, నారాయణ సార్ రాలేదు కానీ ఊరికినే ఆయన అవపడ్డు, ఇది కరెక్ట్ కాదు. నేను 2014లో రాష్ట్రంలో ఏ కాన్స్టిట్యున్సీ నుంచి కంటెస్ట్ చేసి నెగ్గలేదు, కంటెస్ట్ చేయలేదు. నెల్లూరు సిటీ నుంచి కానీ నెల్లూరు రూరల్ నుంచి కానీ కంటెస్ట్ చేయలే. నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరు గడ్డకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో నెల్లూరులో ఉన్న 54 డివిజన్లు చేశాను. నేను కేవలం 28 డివిజన్లు చేయలే, 54 డివిజన్లలో చేశాను.
అది చేసింది ఏంటంటే, పుట్టి పెరిగాను ఈ గడ్డ మీద, ఈ నెల్లూరు గడ్డ మీద, ఇక్కడ నీళ్లు తాగా కాబట్టి ఇక్కడ చేయాల్సిన నైతిక బాధ్యతను చేశా. అంతేగాని 2014లో ఓట్లు వేయించుకొని గెలిచి నేను చేయలే. కానీ ఇప్పుడు నేను ఓట్లు అడుగుతున్నా, ఇది నా బాధ్యత. నేను ఎక్కడికి పరారు కాను, ఎప్పుడో వస్తాడని కాదు. నేను రెగ్యులర్గా టచ్. ఒకసారి గెలిచిన తర్వాత, ఓట్లు అడిగి గెలిచిన తర్వాత ఆ ఎమ్మెల్యే యొక్క బాధ్యత కాన్స్టిట్యున్సీ మీద, వాళ్ళ సమస్యలు తీర్చాల్సిన బాధ్యత ఆ నాయకుడిది. వాళ్ళ వీధి కావచ్చు, వాళ్ళ రోడ్డు కావచ్చు, వాళ్ళ బూత్ కావచ్చు, వాళ్ళ డివిజన్ కావచ్చు, బాధ్యత ఖచ్చితంగా ఆ బాధ్యత తీసుకుంటా. అందుకనే 28 డివిజన్లో 28 ఆఫీసులు కూడా స్టార్ట్ చేయించాను. ఆ ఆఫీసులు కంటిన్యూ అవుతాయి. నేను రెగ్యులర్గా ఆఫీసులకు వస్తా, అక్కడ ప్రజల్ని వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకుంటా. నా ఇంటికి రమ్మను, మెడికల్ కాలేజీలో నేను ఉండేది రమ్మను, అక్కడికే పోతా, ప్రజల దగ్గరకే పోతా. నేను మంత్రిగా ఉన్నప్పుడు ప్రజల దగ్గరికే పోయా. అదేవిధంగా ఇక్కడి నుంచి గెలిచిన తర్వాత ప్రజల దగ్గరకే పోతాను.